హలో అండి, welcome back to our channel Gouthami creations. Last వీడియోలో జ్యోతి బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసిందో చూసిండ్రు కదా మీరు. సో ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ అయితే కట్ చేస్తుంటాను. ఏం చెప్తుందంటే, అక్క మీరు ఏం చెప్పకండి, జస్ట్ చూడండి పక్క నుండి అని చెప్తుంది. సో మనం అదే పని చేద్దాం. అదే విధంగా నేను మీకు తను ఏమేమి మిస్టేక్స్ చేస్తుందో అవి మాత్రం చెప్తాను, ఓకేనా? ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు మీరు కూడా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మిస్టేక్స్ అయితే అవుతూ ఉంటాయి కదా. మెయిన్గా మీరు ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేస్తారు అనేది నేను మీకు చెప్తాను. ఓకే చూడండి, ఫస్ట్ తను వచ్చేసి కేవలం కొలత బ్లౌజ్తో మాత్రమే బ్లౌజ్ కటింగ్ అయితే చేసేస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే లాస్ట్ వీడియోలో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే అడిగారు కదా, అవి కూడా ఇక్కడ నేను క్లియర్ అయితే చేసేస్తాను. ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు తీసేసుకుంది, ఆ తర్వాత ఇక్కడ నడుము కొలత, గల్ల కొలత అయితే తీసేసుకుంది. ఇక్కడ మీరు చాలా మంది చేసే మెయిన్ మిస్టేక్ ఏంటంటే చంక దగ్గర మిస్టేక్ అయితే చేస్తారు కదా, ఆ చంక దగ్గర తను మిస్టేక్ చేస్తుందా చెయ్యదా అనేది చూద్దాం. సో తనైతే చెయ్యట్లేదు, చెస్ట్ కొలత అనేది మెజర్ చేసుకుంటుంది. చాలా మంది అయితే చెస్ట్ కొలత మెజర్ చేసుకోరు. చెస్ట్ కొలత ఎక్కడి నుండి ఎక్కడ తీసుకోవాలి, కొలత బ్లౌజ్ నుండి, కొలత బ్లౌజ్ యొక్క ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి, కొలత బ్లౌజ్ యొక్క ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక దగ్గరికి తీసేసుకోవాలి. ఈ పొడవు తీసేసుకున్న తర్వాత చంక కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది మాత్రం చాలా మంది మిస్ చేసేసి ఏం చేస్తున్నారంటే నడుము కొలత దగ్గర నుండి స్ట్రైట్ గా లైన్ అయితే డ్రా చేసేసుకుంటున్నారు. ఆ విధంగా అయితే తీసేసుకోవద్దు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ అయితే మార్క్ చేసేసుకుంటుంది. నెక్ ఏ విధంగా మార్క్ చేసుకుంటున్నావు, ఎందుకు అట్లా మార్క్ చేసుకుంటున్నావు? ఇక్కడ ఫస్ట్ చెస్ట్ కొలత కొలుచుకోవాలి. చెస్ట్ కొలత ఎంత ఉందో తీసుకోవాలి. చెస్ట్ కొలత తీసుకున్న తర్వాతనే ఆ కొలత అయితే చూసుకోవాలి. ఓకే, 8 ఉంది. 8 4 32 ఇంచులు పెట్టేసుకో, అంతేనా? చెస్ట్ కొలతని బేస్ చేసుకొని మనం నెక్ అండ్ షోల్డర్ అయితే తీసుకోవాలి. 8 ఇంచులు వచ్చేసింది. 8 4 32 కాబట్టి ఇక్కడ ఎంత అక్కడ తీసేసుకో. 32 ఉంది కదా. చెస్ట్ కొలత అనేది 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5, నెక్ కోసం 2.2 ఇంచెస్ తీసుకోండి. కానీ ఇక్కడ తను కట్ చేసే సైజ్ వచ్చేసి తన షోల్డర్స్ అయితే సన్నం ఉన్నాయి, అందుకోసం అయితే 5 ఇంచెస్ అయితే తీసేసుకుంటే సరిపోతుంది. అంటే మనం చూస్తే తెలిసిపోతుంది 5 ఇంచెస్ తీసుకోవాలా 5.5 ఇంచెస్ తీసుకోవాలా అనేసి. ఇప్పుడు నెక్ కోసం 2 ఇంచెస్, అదేవిధంగా షోల్డర్ ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ అయితే తీసేసుకొని మనకి నెక్ ఏ విధంగా అంటే ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఫస్ట్ స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇందులో మీకు ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే మార్క్ చేసేసుకోవాలి. చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటి అని అంటే షోల్డర్ నెక్ యొక్క వెడల్పు ఎక్కువ తీసుకుంటుండ్రు.
అక్క ఇది బాగా లేనట్టుంది, డీప్
వస్తుందిరా అంత కొంచెం అట్లా తీసుకున్నట్టుగా తీసేసుకో. సైడ్కి నార్మల్గా కొందరికి మనం పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి అని చెప్తాను కదా, కొలత బ్లౌజ్ చూస్తే తెలిసిపోతుంది మనకి ఇట్లా వెడల్పు ఎక్కువ ఉందా, కొంచెం ఇట్లా రౌండ్గా ఉందా, ఈ వెడల్పు బ్రాడ్గా ఉందా అని తెలుస్తుంది. ఇది నార్మల్గా ఉంది, అందుకోసమే తను కింద ఒక పావు ఇంచు మాత్రం అట్లా తీసేసుకొని రౌండ్ అయితే మార్క్ చేసేసుకుంది. సో మనకి నెక్ అయితే రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ చంక కొలత అయితే మార్క్ చేసేసుకుందాం. చూడండి, పైన ఎంతైతే వెడల్పుతో తీసుకున్నామో కిందికి కూడా సేమ్ అదే విధంగా తీసేసుకోండి. తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. డ్రా చేసేసుకున్న తర్వాత స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇదేం కొలత మనకి చంక కొలత. ఈ చంక కొలత అనేది కొలుచుకున్న తర్వాత కొలత బ్లౌజ్తోని మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ ఏ విధంగా తీసేసుకోవాలి అనేసి. నార్మల్గా మనం చేతు పైన పెట్టి తీసుకోవద్దు, ఖచ్చితంగా బ్లౌజ్ అనేది కింద దేనికైనా పెట్టేసుకొని ఇలా రౌండ్గా చూసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, కుట్టు వరకు 8 ఇంచులు ఉంది. కుట్టు వరకు 8 ఇంచులు ఉంది కదా. పైన భుజం దగ్గర కుట్టు కోసం ప్లేస్ అయితే వదిలేసేసేయండి. వదిలేసేసిన తర్వాత ఇక్కడ మార్కింగ్ అయితే చూడండి ఎంత వచ్చింది, 7.5 ఇంచులు వచ్చింది. సో మన కొలత బ్లౌజ్ది 8 ఇంచులు, మనం మార్కింగ్ చేసింది 7.5 వచ్చింది, కరెక్టే. ఎందుకంటే మనం ఇక్కడ కాదు కదా కట్ చేసేది, ఈ కార్నర్లో కట్ చేస్తాం. ఇక్కడ ఎంత వచ్చినా దానికంటే ఒక హాఫ్ ఇంచ్ తక్కువ రావాలి. ఇక్కడ 8 తీసుకున్నప్పుడు ఇళ్ళకెళ్ళి హాఫ్ ఇంచ్ తక్కువ అంటే 7.5. ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసుకుంటే కూడా 7.5 వచ్చింది కాబట్టి కరెక్ట్. ఒకవేళ రాలేదనుకోండి ఈ లైన్ కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు. సో కొలత బ్లౌజ్తోని వెనకాల భాగం అయితే రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత డాట్ అయితే మార్క్ చేసేసుకోవాలి. డాట్ యొక్క పొడుగు 3, 3.5 ఇంచులు ఎంత తీసుకున్నా పర్వాలేదు. కాకపోతే సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. అప్పుడే మనకి బ్లౌజ్ వెనకాల భాగంలో లెవ్వకుండా నడుము దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. At the same time shoulders కూడా జారవు. అదేవిధంగా ఇటు సైడ్కి కూడా ఇలా క్రాస్లో మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఈ డాట్ దగ్గర నుండి సైడ్కి, ఎందుకోసం అంటే ఇక్కడ సన్న ముడతలు రాకుండా సెట్ చేస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా అక్కడ క్రాస్ చూస్తుంటారు కదా, సేమ్ యాజ్ it ఈస్గా మీరు కూడా మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూసుకుంటూ నేర్చుకుంటే మీకైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను మళ్ళీ ఇప్పుడైతే వెనకాల భాగం రెడీ అయిపోయింది కదా, ఒకసారి నేను క్రాస్ చెక్ చేస్తాను చూడండి. ఇదిగోండి, ఫస్ట్ వెనకాల భాగం పొడుగు భుజం దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఫస్ట్ ఇక్కడ కింద ఒక లైన్, ఆ తర్వాత ఇంకొక లైన్ తీసేసుకోవాలి. తీసేసుకొని ఒక లైన్, ఆ తర్వాత హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా. నెక్స్ట్ మన నడుము కొలత. నడుము కొలత తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా కింద హుక్స్ కింద కాజా పట్టి అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. నడుము కొలత దానికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా డాట్ కోసం ఇక్కడ తీసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా వెనకాల భాగంలో ఈ పట్టి యొక్క పొడుగు ఎంత ఉందో తీసేసుకోండి. ఇది ఎంత ఉందో తీసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి కుట్టు కోసం. అదేవిధంగా ఇక్కడ చెస్ట్ కొలత, చెస్ట్ కొలత చంక దగ్గర నుండి ఇక్కడికి.
ఇదిగోండి. సో ఇవన్నీ మ్యాచ్ అయిపోయినాయి. అదేవిధంగా ఇక్కడ చంక కొలత కూడా చెక్ చేసేసుకుందాం చూడండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకొని ఈ కుట్టు ఉంది కదా, ఇది ఇక్కడ పెట్టేసుకోండి కుట్టు. ఓకే, కరెక్ట్గా వచ్చేసింది కదా. సో ఈ విధంగా చెక్ చేసేసుకోవాలి మనం కట్ చేసుకోవడానికంటే ముందు. ఇది పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇది యాస్టీస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది.
అసలు
సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ అయితే మీ అందరికీ చాలా పర్ఫెక్ట్ వచ్చేసి కదా. సో తను కూడా జ్యోతి కూడా ఎక్కడ మిస్టేక్ అయితే చేయలేదు. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను చూడండి, ఎందుకంటే చాలా మందికి ఫ్రంట్ పార్ట్లో చాలా మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం క్రాస్ కటింగ్ అయితే చేసేసుకుందాం. క్రాస్ వెనకాల భాగంని వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఇప్పుడు వెనకాల భాగంని క్రాస్లో పెట్టేసుకొని వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాం. ఓకే, ఇప్పుడు చూడండి చంక కొలత సేమ్ యాజ్గా మార్క్ చేసినాం. ఇక్కడ కొంచెం క్లాత్ అనేది తక్కువ అయిపోతుంది కదా, ఏం ప్రాబ్లం లేదు, అటాచ్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కింద ఒక 2 ఇంచులు అయితే ఫస్ట్ ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని మార్క్ చేసేసుకుంది తను. సో ఒక్కొక్క కటింగ్లో కొన్ని కొన్ని చేంజెస్ అయితే ఉంటాయి కదా, అందుకోసం ఇక్కడ జస్ట్ 2 ఇంచెస్ అయితే మార్క్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ కొలత బ్లౌజ్తోని ఏ విధంగా చూసుకోవాలి అని చూద్దాం. ఫస్ట్ ఫ్రంట్ నెక్ అయితే మార్క్ చేసేసుకోవాలి. సో చంక భాగంలో చంక యొక్క పొడుగు ఎంత ఉందో ఫస్ట్ అయితే మార్క్ చేసేసుకున్నారు. Next front neck. Front neck కోసం వచ్చేసి భుజం కుట్టు ఉంది కదా, ఆ భుజం కుట్టు వచ్చేసి పైకి స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఖర్చుతో సహా కలుపుకుంటేనేమో పైకి, ఖర్చు లేకుండా తీసుకుంటే కింది వరకు తీసేసుకోవాలి. లేదంటే కొంచెం ఎక్కువ తక్కువ తీసుకున్నా కూడా నెక్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రైట్గా హుక్స్ పట్టి అయితే తీసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. కేవలం హుక్స్ పట్టి మార్క్ చేసుకోవాలా అంటే లేదు, ఏదైనా తీసేసుకోవచ్చు, హుక్స్ పట్టి కానీ కాజా పట్టి కానీ. ఫుల్ వీడియోలో నేనైతే క్లియర్గా చెప్పినాను కదా, సేమ్ యాజ్ it ఈస్గా ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే మార్క్ చేసేసుకోవాలి. ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దానికంటే ఒక పావించి పైకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు తీసేసుకోవాలి. చూడండి, హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఎక్కడి వరకు తీసుకోవాలి అంటే ఇక్కడ షేప్ బెల్ట్ జాయిన్ చేసినాం కదా, ఇక్కడికి వస్తుంది షేప్ బెల్ట్. ఎక్కడి వరకు జాయిన్ చేసినామో దానికంటే ఒక 1 ఇంచ్ కిందికి తీసుకోవాలి. 1 ఇంచ్ ఇక్కడ డాట్ స్టిచ్ చేస్తాం కదా, దీనికి ఒక హాఫ్ ఇంచ్, దీనికి ఒక హాఫ్ ఇంచ్ కాబట్టి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఓకే, నెక్ అయిపోయింది, నెక్ యొక్క కింది భాగంలో పొడుగు అయిపోయింది, చంక సైడ్ అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు. ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకోవాలి? భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా డాట్ వరకు తీసేసుకోండి. ఇది ఏ ప్లేస్లో తీసుకోవాలి అంటే భుజం మధ్యలో తీసేసుకోండి. ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని ఇక్కడ లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత డాట్ మార్క్ చేసేసుకోవాలి. ఈ హుక్స్ కాజా పట్టి నుండి ఈ హుక్స్ కాజా పట్టి నుండి ఈ డాట్ ఎంత పొడుగు ఉందో ఈ లైన్ పైన మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఇట్లా పట్టేసుకొని స్ట్రైట్గా పట్టుకో, పావించి వదిలేసి కుట్టు మందం ఇక్కడ జస్ట్ కుట్టు మందం ఇట్లా వదిలేసేసి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకే మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇటు ఒక 1 ఇంచు ఇటు ఒక 1 ఇంచ్ మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు అనేది మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ డాట్ అయితే మార్క్ చేసేసుకోండి. డాట్ యొక్క పొడుగు 2.5 ఇంచులు అట్లా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసేసుకోవాలి. ఈ పాయింట్ నుండి ఇక్కడికి, ఇక్కడ ఈ పాయింట్ వరకు. ఇది ఫ్రంట్ పార్ట్ పొడుగు ఇక్కడ మార్క్ చేసుకున్నావు కదా ఈ లైన్ పైన. నువ్వు 2 ఇంచులు ఫోల్డ్ చేసుకున్న లైన్కి సంబంధం లేదు. కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకున్న తర్వాత ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు తీసుకోవాలి. ఓకే, ఇది front part. Front neck mark చేసేసుకోండి. ఫ్రంట్ పొడుగు మార్క్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఫ్రంట్ నెక్ ఇక్కడ మార్క్ చేసేసుకున్నావు కదా పైన. ఇంతకుముందు మనం వెనకాల భాగం కట్ చేసేసుకునేటప్పుడు వెనకాల భాగంలో నెక్ యొక్క వెడల్పు 2 ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ అదే 2 ఇంచులు తీసేసుకోవాలి. నీ దగ్గర జరుపుకోరా, ఇలా జరుపు. ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. సైడ్కి కొంచెం పావించి ఎక్కువ తీసేసుకోవాలి. నెక్ రౌండ్గా వస్తుంది, యూ షేప్ లాగా వచ్చేస్తుంది. ఈ విధంగా తీసేసుకోకపోతే మీకు బ్రాడ్గా అంటే యూ షేప్ కాకుండా నీట్గా రాదు. ఓకే, నెక్స్ట్ చంక భాగంలో లోతు అయితే తీసేసుకోవాలి. చూడండి, లోతు అనేది మనకి మిడిల్లో హాఫ్ ఇంచుతో తీసేసుకుంటే సరిపోతుంది. జస్ట్ కొన్ని కొన్ని చేంజెస్ ఏమైనా ఉంటే తీసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ డాట్ వచ్చేసి మనకి ఖచ్చితంగా 2.5 ఇంచుల పొడుగు ఉండాలి ఈ మెయిన్ డాట్. ఇంకెక్కువ తీసుకునే కదా, కానీ తక్కువ తీసుకుంటే మరీ కిందికి అయిపోతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఈ మెయిన్ డాట్ యొక్క వెడల్పు ఇక్కడ నుండి ఇక్కడికి 4 ఇంచులు వచ్చిందా రాలేదా చూసుకోవాలి. నడుము కొలత చాలా తక్కువ ఉంది అనుకోండి, పావుతక్కువ 4 ఇంచుల దగ్గర డాట్ అయితే ఉండాలి. ఒకవేళ నడుము కొలత ఎక్కువ ఉంటే 4 ఇంచుల దగ్గర ఉండాలి. సో ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది అంటే 4.5 ఇంచులకి అంటే 4.25 కంటే ఎక్కువ ఉంది. అలాంటప్పుడు ఏమైతుందంటే మనం బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత చెస్ట్ యొక్క పార్ట్ అనేది మొత్తం ఇటు సైడ్కి జరిగిపోయినట్టు కనబడుతుంది. ఆ విధంగా కనబడకుండా ఉండాలంటే ఇది ఒకసారి రీచెక్ అయితే చేసేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కూడా ఒకసారి ఇక్కడ మనకి మధ్యలో పాయింట్లనే కాకుండా ఇక్కడ నుండి కలుచుకున్నట్టుగా కట్ చేసేసుకుంటే మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఇలా సో మీకు కూడా ఇలాంటివి ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు చేసిన డౌట్స్కి నెక్స్ట్ వీడియో నేను పోస్ట్ చేస్తా చూడండి. లాస్ట్లో డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుంటూ చెప్తాను. ఎందుకంటే నేను కామెంట్కి రిప్లై ఇచ్చినా కూడా అక్కడ అందరికీ ఇంకా కూడా డౌట్ ఉంది అని అంటున్నారు. సో నెక్స్ట్ వీడియోలో లాస్ట్లో నేను వీడియోలో క్లియర్ చేస్తాను మీకున్న డౌట్స్ అన్ని. ఓకేనా, బాయ్.